4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇద్దరు పిల్లలు చూసిన మా తల్లి పెట్టిన అన్నం తిన్నారు. పొద్దున్నాక కూర్చొని రాసుకున్న వాళ్ళు అయ్యి అన్నం తిన్నాక అమ్మ మాకు నిద్రస్తాందో అన్నారు. ఈ రూమ్లో వండుకుందు రారు బిడ్డ అని మంచం వాల్చి జాడిచి దమ్మికని జోడిచ్చి తెరిచి తలకు మెత్తబెట్టి కొడుకును బిడ్డను ఓ మంచాల వండబెట్టినా. మరి 10 పోయి 11 అయింది. నా భర్త ఇంకా రాకపాయ, పిల్లలు నిద్రపోతాను, భర్త అత్తనే నేను అన్నం తింటా, లేకుంటే నేను ఎట్లా అన్నం తింటాను అనేది చూస్తాను. రోజు 8 కొట్టే సమయాన వచ్చే భర్త 11 కొట్టే సమయాన ఇవాళ తప్పి ఇంటికి ఏడవస్తా ఉన్నాడు. అరే రామ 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 రామ. 11 11 కొట్టే సమయాన్ని ఇంటికి వచ్చే వరకు భార్య తర్వాత చీరలు పట్టుకొని ఏనంగా నా భర్త ఎదురు చూస్తా ఉన్నది. ఏ బామ నాగలక్ష్మీదేవి, ఇవర్రాక పండుకోలేదా? నాకు ఇవర్రాక కావాలి వస్తాను.
అయ్యో నాదా, నువ్వు ఇంకా అత్తలేవని ఎదురు చూస్తాను అయ్యా. మరి
నాతో నీకేం పని?
నువ్వు వచ్చేయాల దాటింది నాదా, గింతసేపు ఏం చేసినావు అయ్యా? నీకు ఆకలి అవుతుంది కావచ్చు, నువ్వు అత్తయ్య అన్నం పెడదామని ఎదురు చూస్తాను అయ్యా.
నేను వచ్చేదాకా నువ్వు అన్నం తినకుంటున్నావు.
నేను తింటానా నాదా, నువ్వు తిన్నాక తిందామని చూస్తానా.
అగ్గో నాకు నీకేంది? నువ్వు తిని పండుకోపోయినావు పొలగాల్లో ఇవర్రాక ఎదురు చూసి ఎదురు చూసి రాటివి. అయితే నేను తిన్నాక నువ్వు తింటావా?
అవునయ్యా.
నాకే కానీ రోజు నువ్వు ముందుగా నువ్వే తింటాను వస్తాను నేను అనుకుంటాను.
నాదా, నువ్వు తినది నేను ఎప్పుడన్నా అన్నం తిననా? నువ్వు తిన్నాక నేను ఎప్పుడైనా కూడా నువ్వు తిన్న తర్వాత నేను అన్నం తింటా. కానీ నువ్వు తినకముందు నేను ఏనాడు నీ తిననయ్యా అన్నం.
సరే ఇవర్రాక ఎందుకు లేట్ అయిందంటావు?
ఇవాళ కానీ ఇవాళ ఎందుకు వచ్చినావు అయ్యా?
నువ్వు ఆడదానివి, నన్ను పుచ్చి పుచ్చి అడుగుతావే. నేను ఎప్పుడు ఆళ్ళకి దాకున్నా కానీ ఇవర్రాకి ఎటు పోయినావు, ఇవర్రాకి ఏ ఊరికి పోయినావు, ఎక్కడికి పోయినావు, ఏ సోపతి గల్ల సోపతి వచ్చినావు అని మీ ఆడవాళ్ళకి అలకగత్తా అదే ముచ్చట. అరే మేము మగోళ్ళం, నాలుగు ఊర్లు తిరుగుతాం, నాలుగు బదాలు తిరుగుతాం, నాలుగు చెప్పులు తోలు దొరుకుతాం. అరే అమ్మకి ఎన్నో పనులు ఉంటాయి.
చెప్పులు మెడకేసుకుంటావు.
నీకు ఇంటికాడు ఉండి ఆడదానికి నువ్వు గివర్రాకి ఎందుకు ఏడికి పోయినావని అడిగే హక్కు నీకు ఎక్కడిది?
నాదా భర్తను అడగకపోతే ఎవరిని అడుగుతుంది అయ్యా భార్య అనేది. నువ్వు రోజు వచ్చే టైం తప్పింది, గింత టైం ఎందుకైంది అయ్యా? నువ్వు ఎవరు ఏం చేసినావు అక్కడ? మరి నీకు ఏ బాధ వచ్చింది? ఎవరన్నా అటువంటి ఒక్క నీ దగ్గరికి వచ్చే బాధ చెప్పుకున్నారా? మరి గింత యాళ్ళు ఎందుకయింది అయ్యా? నీ గురించి అన్నం పెడదామని చూస్తానా? నువ్వు వచ్చినాక నీకు అన్నం పెట్టినాక నువ్వు అన్నం తిన్నాక నేను అన్నం తిందామని ఆకలితో చూస్తాను అయ్యా. నేను అడిగింది తప్ప నాదా?
అయితే కానీ నాకు ఆడ బుచ్చడి పని ఉన్నది, నా పని నాకే ఉన్నది, నా బాధ నాకే. నువ్వు చెప్పుకుంటే నువ్వు ఆడతావా తీరుతావా? ఏ నువ్వేం చేసేదానివి కాదు. ఆడ కచ్చడి జవాబంది లెక్కలు నీకు అయిపోయారా?
ఏం పని ఉన్నది అయ్యా అక్క నీకు?
6 నెలలకు ఒకసారి లెక్కలు అప్ప చెప్పాలి.
జీవబందీ లెక్కల. జీవబందీ లెక్కలంటే
జవాబంది లెక్కలు అంటే ఊళ్ళే ఎందుకు ఏ కుల పోళ్ళు ఎంతమంది, సచ్చిన వాళ్ళు ఎందరు, బతికిన వాళ్ళు ఎందరు, మళ్ళా ఓట్లు ఎవరెవలకు ఉన్నాయి, ఎవరెవరికి వెయ్యాలి, ఓట్లు వేయాలి. అయిపోయారా నువ్వు అది ఏం కూర వండాలి ఏం పువ్వు వండాలి అని నీకు ఇంటికాడ ఆలోచన ఉంటుంది.
చచ్చిపోయిన వాళ్ళు ఎంతమంది, బతుకున్న వాళ్ళు ఎంతమంది,
లెక్క చెప్పొద్దా? లెక్క చెప్పొద్దా?
ఆడ లెక్క చెప్పద్దా?
లెక్క చెప్పకపోతే పోతుంది, అది చేపట్టు పోతుంది.
లెక్క చెప్పకపోతే కొత్తది ఏం కొత్తది గట్ట అంటావు. అవి గట్టుంటే లెక్కలు నీకేమనుకుంటే నీయమే కాస్త అనుకున్నా అమ్మింది.
పెట్టు అన్న పెట్టు.
భర్తను కూర్చుని పెట్టి అన్నం పెట్టింది కాదు రాదు, అన్నం తింటే ఉన్నాడు. అమ్మా ఆ రాజు మాత్రం భార్య పెట్టిన అన్నం తిని అదే పల్లెంలో అన్నం వేసుకుని మళ్ళా మారన్నం తినబట్టనా రారా.
లొల్లి పెట్టదు.
భర్త తిన్న పల్లెంలో మారన్నం వేసుకొని అన్నం తింటే ఉన్నది అమ్మో.
అన్నం తిన్నా నాగలక్ష్మి దేవి అన్నం తిన్నాక చేయమూతి కడుక్కున్నది. చూడబెట్టి అంత ఇంతలోన నాదా నువ్వు వండుకోవయ్యా అని భర్తకు మంచం వేసింది. భర్త చూడ వండుకున్నాక నాదా నువ్వు అన్నం తిని పండుకున్నావు, నేను కూడా పడుకుంటానని ఆ తల్లి చూడు నాగలక్ష్మీదేవి. ఓమ
అరే రే రే, పిల్లలు వండుకున్నారు, పిల్లల దగ్గర వండుకుంటే అంటే కాలు గుంజుతూనే కాలు వస్తుంది రావే అన్నాడు. నియమే కావచ్చు అనుకున్నది. భర్త కష్టమత్తే భార్య ఆదుకోవాలి, భార్య కష్టమత్తే భర్త ఆదుకోవాలి అని ఎన్ని రోజులు వీనున్నాడో ఎన్ని పనులు వీనున్నాడో అని భర్త వండుకున్నాక భార్య అటువంటి భర్త కాళ్ళు వస్తావంటేనే అమ్మా. పిల్లలు వండుకున్నారు కదా, ఇన్నే పండుకోరాదే, పిల్లల దగ్గర ఎందుకు వండుకోవాలి, వాళ్ళు ఏమైనా చిన్న పొలగాళ్ళ అన్నాడు. నియమని నమ్మింది కాదు ఆ బిడ్డ. భార్య భర్తలు ఒక మంచాల నిద్ర చేస్తా ఉన్నారు.
మరి ఇప్పటికప్పటికన్నారు పన్నోడు సచ్చినోడు ఒక్కటి అన్నారు. భార్య భర్తలు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ నిద్రపోతారు. అప్పటి వరకు 12, 1 వచ్చే సమయం అవుతుంది. ఈయన మనసులో వేరే ఉన్నది, ఎప్పుడు చంపాలి, ఎప్పుడు చంపాలి, ఎప్పుడు ఊరంతా ఉడుకు మగ్గుద్ది, నా భార్యను చంపుతుంటే ఎవరికి తెలివి రాకుండా ఉండాలి, ఇంటి వెనుక ఇంటి ముందు వాడ పక్కలో అంత పక్కలకు అనుకున్నాడు. కానీ ఈయన కడుపులో ముచ్చట ఆమె కేరక నేమే కాస్తాను, భార్య పక్క నిద్రపోయింది. సరే రే పిల్లలు వండుకున్న రూమ్ కాడికి చింతలు పెట్టిండు, గొల్లెం పెట్టిండు, పోరగాళ్ళకి ధనిన పడద్దా అని గిరగిర ఊరికి వచ్చిండు. నిలబడి జమ్మి చేసేది పట్టిండు కాదు నా మంచం కాడి ఏరవచ్చారా మంచం కాడి ఏరవచ్చి ఒక్కసారి ఎదవిన అడిగి పెట్టిండు. ఎదవిన అడిగి పెట్టి కడగం లేపిండు కాదు నావో.
అప్పుడు అయ్యో నాదా, నిద్ర పట్ల ఉన్నది ఆ తల్లి చూడు అటువంటి నాగలక్ష్మి నాదా ఏందయ్యా అని చెప్పలు లేచింది. నాదా ఏందయ్యా ఉరికొచ్చి నీ ప్రాణం తీసి నా ఎదబొచ్చ మీద పెట్టినవు.
చూసినవా పంపుతా కత్తి
కత్తి కోత్త.
నాదా నీ ప్రాణం తీసి నా ఎదబొచ్చ మీద పెట్టి నాదా ఇదేందయ్యా అంటే నీ గొంతు కొత్త కత్తి చూడని చూపెడతాను.
పోతా
నా గొంతులు ఎందుకు గొత్తావయ్యా, నన్ను ఎందుకు చంపుతావు నాదా? నేనేమి తప్పు చేసిన నన్ను ఎందుకు చంపుతావా? నీ కత్తి ఎందుకు తెచ్చినావయ్యా?
లంగతనం చేసింది.
నేనేమి తప్పు చేసినా? నేను లంగతనం చేసినా? నేను దొంగతనం చేసినా? నీకు తెలియకుండా మన ఇంటికి వెళ్ళి సోడమ్ముకున్నా తగడమ్ముకున్నా? నేను ఏ తప్పు ఏ నేరం చేసేపటికే గీ కత్తి పట్టుకొచ్చినవే నాదా. నాదా నన్ను చూస్తే
ఏ ఒర్ర కుసుకు బంధు, ఎందుకు చంపుతావంటే నువ్వు ముసల్దానివి, నువ్వు ఇద్దరు పిల్లలకు అన్న తల్లివి, నువ్వు ముసల్దానివి, నువ్వు నాకు నచ్చ, అందుకొరకే నువ్వు నాకు నచ్చుతలేవు, నీతోడు మాట్లాడిస్తామనిపిస్తలేదని నిన్ను చంపుతానన్నా.
అక్కడ కర్రె కుక్క నచ్చింది. కర్రె కుక్క నచ్చింది. అక్కడ కర్రె కుక్క నచ్చింది.
అందుకే నేను నాకు నచ్చుతలేవే, అందుకే నేను చంపుతానన్నా అన్నాడు.
నాదా నేను నీకు నచ్చుతలేనని నన్ను చంపుదామని కత్తి పట్టుకొచ్చినవా? నన్ను 7 ఏళ్ళ పిల్లనాడు నావయ్య నీ చేతులు పెట్టి బొమ్మలకు పెళ్లి చేసినట్టు చేసి నన్ను తీసి నీ ఇంటికి వెళ్ళగొడితే అటువంటి ఇన్ని రోజులు నన్ను పెళ్లి చేసుకున్న కానుండి ఒక్క మాటలే ఒక్క దెబ్బ కొట్టలేదయ్యా. ఈ వల్ల నన్ను ఎన్నడు కొట్టరు, నన్ను చంపుదామని నీకే తడిపిస్తుంది నాదా. నీకు దండం పెడతా నన్ను చంపకయ్యా. ఓ నాదా కత్తి సీత పట్టి నా గొంతు కోతనన్ను నన్ను చంపబోకు నాదా ఓ నాదా, నన్ను చంపబోకు నాదా ఓ నాదా, నేను అవ్వలేని బిడ్డనయ్యా ఓ నాదా, నేను అయ్యలేని బిడ్డనైతి ఓ నాదా, అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను, అక్క ఎల్లాలు లేని దాన్ని, అన్నదమ్ములు లేని దాన్ని, నాదా నా గొంతు వస్తే మన కొడుకు రాగరాజు, మన బిడ్డ నాగబాల, మన పిల్లలాగా వైదరయ్యా ఓ నాదా, అవ్వలేని పిల్లలు అయితరు నాదా, నువ్వు నన్ను చంపితే మన పిల్లలు ఏడిళ్ళ పిల్లి కూలలు అయితారు, ఎరుతుకోళ్ళ సిబ్బిలైతారు అయ్యా. నీకు బుద్ధులేవలు చెప్పినారే ఓ నాదా, నీకు జ్ఞానం ఎవరు చెప్పినారే ఓ నాదా, నన్ను చంపువారు నీకెవరు చెప్పిర్రు? ఎవరు చెప్పిన మాట నీకు? ఎవరు చెప్పిన జ్ఞానం, ఎవరు చెప్పిన బుద్ధి ఉన్నదయ్యా? నా భర్తే నాకు స్వర్వం, నా భర్తే నాకు ముఖ్యం, తండ్రి అయిన భర్తే తల్లి అయిన భర్తే అని నిన్ను నమ్ముకొని వచ్చినానే ఓ నానా, నీ కాళ్ళు మొక్కున్నా నానా ఓ నానా, మన కొడుకు నాగరాజు బిడ్డ నాగబాల, వాళ్ళని ఎడగారి కోతుల ఏత్తవా? అవ్వయ్య ఉన్న పిల్లలే అవునంగా ఉండరు, నన్ను చంపుతే నీకే వత్తది, నన్ను చంపి మన పిల్లలను బాగా ఊయేస్తారు అనుకుంటానవా? అయ్యో రామ రామ ఓ రామ రామ రాఘవా నేనేమి చేతు,
రాఘవా నేనేమి చేదు ఇవ్వగల కుదురుకొని ఎటన్నా దేవత
రామ రామ ఓ రామ రామ రాఘవ నేనేమి చేతు.
రామ రామ ఓ రామ రామ రాఘవా నేనేమి చేతు,
రామ రామ ఓ రామ రామ రాఘవ నేనేమి చేతు.
నన్ను నువ్వు చంపాకయ్యా, నా గొంతులు కొయ్యకు నాదో,
నన్ను బాగయ్యా నా గొంతులు వయ్యాగయ్యా.
నువ్వు నన్ను ఇంట్లో ఉండనీయపోతే నాదా, నువ్వు నేను నీకు నచ్చకపోతే మన కొడుకు నాగరాజుని బిడ్డ నాగబాలను తీసుకొని నాకు ఈ ఇల్లు వద్దు నాదా, ఈ జాగా వద్దు నాదా, మన పిల్లల కోరాకయ్యా నాద నన్ను బతకనియావే.
మన పిల్లల కోరాగయ్యా నన్ను బతకనియావే.
మన పిల్లలు తీసుకొని నేను ఏ ఊరికన్నా పోయి నేను నీకు నచ్చపోతే
దొంగ పుస్తకం
వెన కొడుకును వెన బిడ్డను తీసుకొని నేను ఏ ఊరికన్నా పోయి కోటిళ్ళ మొన్న కొట్టినాలు దంచి బ్రాహ్మణిళ్ళ మొన్న బాసలు తోమి కొంగు నడుము చుట్టుకొని కూలో కైకులు వేసి దంచపోయి ఇసురపోయి అయిన కూలి కారి కూలి వేసి నేను శాతనైన పని చేసి ఇయ్యా మన పిల్లల చదువుకుంటా నీ కాళ్ళు మొక్కుతారా,
మన పిల్లల చదువుకుంటా నీ కళ్ళు మొక్కుతారా.
నన్ను మాత్రం చంపకు నాదా, ఇంట్లో మమ్మల్ని ఉండనీయ బుద్ధిగా పోతే నీకు నా మన కొడుకును మన బిడ్డను తీసుకొని ఐనిళ్ళ పొన్న కారిళ్ళ పొన్న పోయి మంది వన్న అటువంటి పక్క బట్టలు విండుతా వాళ్ళు విన్న కంచాలు తవ్వుతే బుక్కడన్నం పెడితే పట్టడన్నం వాడి కచ్చి మన పిల్లలు సాదుకుంటారయ్యా.
పిల్లలు లేనాడు, పిల్లలు లేనాడు ఉన్న బాధ
మనకు ఆనాడు పిల్లలు పుట్టక ముందుకు పిల్లలు లేనే లేనాడేమో లేకపోయానున్న బాధ మనకుండే, ఉన్ననాడేమో సాదుకుందామంటే నన్ను సాదుకోరిస్తలేవే నాకు. నాదా మన పిల్లలేక వైద్యులు నన్ను చంపకు, నేనేరవు వేసిన ఏ లంగితరము దొంగితరము వేసిన నీ కాళ్ళు మొక్కుదా. ఎందుకే అంటే నాది ఏ ఆడదైనా ఎక్కున్న పుడుతుంది, ఎక్కున్నో పెరుగుతుంది. అవ్వరు వాత్తది, అయ్యరు వాత్తది, అన్నదమ్ములు అక్క ఎల్లల్ల బలగాన్ని వాసత్తదయ్యా. అవ్వైనా భర్త అనుకుంటది, అయ్యైనా భర్త అనుకుంటది, అన్నైనా భర్త అనుకుంటది. నాదా
భార్య అంటే మూడు వార్తలు.
ఏ ఆడదానికైనా భర్త అటువంటి భర్తలటోడు ఏమనుకుంటారు కొంతమంది సత్యవంతులు. నాకు భార్య కాదు అన్నం పెట్టంగా తల్లని చూసుకుంటారు, ఎన్ను రాయంగా చెల్లనుకుంటారు, పాపాల గడియసేపు భార్యను నమ్ముతారే నాకు.
నాదా, ఇన్ని రోజులు చెల్లెలు చూసుకున్నావు, కడుపులో పుట్టిన బిడ్డ చూసుకున్నావు, నన్ను చంపుతూ నీకేమవుతుంది? నా ప్రాణం మేనక నువ్వు ఒక్కరివి మన పిల్లలు సాదుతావా, వాళ్ళకు తారం పోతావా, వాళ్ళ బట్టలు విండుతావా, వాళ్ళ అన్నం వండి పెడతావా నాదా? అందుకే అంటారు ఇప్పటికైనా ఇప్పటికైనా
ఎంత తెలిసినా మొగోడు
భర్తతోటి భార్యకు సుఖము, భార్యతోటి భర్తకు సుఖము. నన్ను చంపి నువ్వు ఉంటే గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారము, పల్లె పిల్లలుంటే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొదలుంటే ఇల్లు శృంగారం అయ్యా. నన్ను చంపినాక నీకెంత తెలిసినా నువ్వు మొగబాయి గారివి, మన పిల్లలాయమైతరే. అయ్యో వల్ల వల్ల కన్నా తల్లి మన పేరుకున్నదమ్మా.
కన్నా తల్లి
అయ్యో గట్టోలే నాగలక్ష్మి భర్త కాళ్ళ మీద పడుతుంది.
తల్లి
నాద నన్ను వదిలిపెట్టు, మన పిల్లలాగమైతారు.
మన పిల్లలు ఆగమైతారు.
చా నా భార్యను చంపడానికి కత్తి కిందేసిండు. కత్తి కింద వేసి ఇవాళ నా భార్య మరి దీన్ని ఎందుకు చంపాలి, దాని మాటలు పట్టుకొని దీన్ని చంపుకుంటే నా సంసారం ఖరాబ్ అవుతుందని ఆలోచించి కత్తి కిందేసిండు. కిందేసి ముందుకు మూడు అడుగులు వేసిండు. ముందుకు మూడు అడుగులు వేసినాక ఏం ఆలోచన వస్తుంది, ఇలా నా భార్యను విడిచిపెడతా, రబ్బ దబ్బన రేపు పొద్దుగాల 10 మందిలో వీళ్ళకిస్తుంది, నా భర్త రాత్రి చంపుతానని వచ్చిండు, ఈయనకు నాకు తగది, చంపుతాను అన్నాడు, ఇవాళైనా చంపుతాడు రేపైనా చంపుతాడు.
అంతే.
10 మందిని పిలిపించి నేనేం తప్పు చేసిండో నా తప్పు నా ఊళ్ళో ఏమన్నారు, రాత్రి నేను బతకలేకుంటే నా భర్త నన్ను చంపుతానన్నాడు, మరి ఇవాళైనా చంపుతాడు రేపైనా చంపుతాడు అని నా 10 మందిని పిలిపించి నా పరువు తప్పు నా గతి ఏం కావాలి. పదువురు పిలుస్తారు, నోట్లో ఊస్తారు, జిల్లాలు నెడియేరు
ఊంతారు, ఉంచుతారు,
నోట్ల ఉచ్చబోతారు, చెప్పులు
నోట్లో ఉచ్చబోస్తారు అందరూ.
అందరూ ఊళ్ళే.
మెడకెత్తారు.
చెప్పులు పాద చెప్పులని గూడల్లో అయిపోయిన చెప్పులని మెడకెత్తారయ్యా,
వాళ్ళు ఉత్సవం వస్తే నేను నోరు ఏరుస్తా, అడ్ర దగ్గర మూసుకొని ఇట్లా ఇట్లా దవడలు వస్తారు,
తెరిపించిపోతారు. కోపం మీద తెరిపించిపోతారు.
నోట్ల కచ్చి పెట్టి అదో ఎలా పెడతావు?
కలం పెడతావు ఎలా పెడతావు
బండికారం బండికారం అయ్యా ఎరికే బండికారం ఎరికే.
అది ఎందుకో బర్రెకో బొబ్బ కనం పెట్టి
బర్రెకో ఎందుకో కనం పెట్టి తాగిపిస్తారు చూసిన చెట్ల కషాయం అగో అట్లా తాగిపిస్తారు.
నువ్వు గొడ్డలు కావాలి కావాలంటే గొడ్డలు కావాలి.
ఇప్పుడు గొడ్డలు కావాలన్నాయట.
ఆయన కామ పెడతాడట. మరి ఇంత కట్టం నాకెందుకు, ప్రజలతోటి నేను ఎందుకు పాటలు పడాలి, నా పరువు ఎందుకు తీసుకోవాలి? భార్య ఎవరి భార్య ఉన్నదే ఎవనోని భార్య ఉన్నదే రామోరా, ముందుకు 3 అడుగులు వేసిన భర్త వెనకకు 7 అడుగులు జరిగేటనా. నెమిలి కాళ్ళ నీళ్లు ఏటకాని ముద్దనుకున్న పిల్ల నన్ను గుంపిచ్చి బోర్రిచ్చి 10 మందిని పిలిపించి సీసెప్పున కొట్టిద్దాం అనుకున్నా. కడగ వల్ల రామరా సెకండ్ గా అందుకున్నాడు, కడిగ చేద పట్టిండు. ఇక నిన్ను బతకని ఇస్తారా పిల్ల కొత్త.
నాదా నన్ను చంపకని కాళ్ళ మీద పడితే కత్తి పట్టి నా గొంతులు కోస్తాను నాదా. నాదా నన్ను చంపే ముందు మన కొడుకు మన బిడ్డ నాగరాజు నాగబాల మన పిల్లలు నేను కళ్ళతో చూసుకుంటా ఆత్మరాత్రి నా గొంతులు పోతాను.
ఆగు, ఆగాలి, కొద్దిగా ఆగాలి.
మన కొడుకు మన బిడ్డ ఓ రూల వండుకున్నారు, కా తలుపులు తీస్తే మన పిల్లల ముఖం చూసుకున్నాక నా గొంతులు పోతువే అయ్యో.
ఆహా, మళ్ళా ఆలయనేస్తానావు. పిల్లలు చూసుకున్నాక వాళ్ళు అన్నారా మావ ఎంత తప్పు చేసిన లంజ కొడుక మావని చంపుతావురా అని వాళ్ళు అన్నారా? వీళ్ళందరూ కలిసి నన్ను చంపితే నేనేం చేస్తా? రామ రామ కోదండ రాముడా రామ రామ, భార్య భార్య ఉన్నదే రామరా. ఎన్ని వైపుల కొద్ది బుదరకిస్తానమే వగలాడి ఆడిదానా. అదే ఇంటికలు అందుకున్నాడు, ఇక కొత్త కొత్తనని బెదిరిస్తాడు.
అప్పుడు కోత కోత సిగెట్టికలు పట్టి కత్తి తీసి గొంతు మీద పెట్టంగా ఆ తల్లన్నది నాగలక్ష్మీదేవి, ఓ నాదో నన్ను చంపుదానం గాని మన పిల్లలాగం ఎయ్యకు, మన పిల్లల ఎరుదం ఎయ్యకు, నన్ను చంపినాక మన పిల్లలు తుమ్ము వేసినాడు నాదా, నువ్వు ఎడమ చేత కొట్టాకయ్యా, ఎడమ చేత కొట్టాకయ్యా, ఎంగిల నోట తిట్టకు నాదా,
పిలువకయ్యా
మన పిల్లలు పైలము నాదా. నాదా ఏ ఆడదానికైనా చేసుకున్న భర్త చేతుల ప్రాణం పోతుందంటే ఏ జన్మ లోపల చేసుకున్న పుణ్యమో భర్త చేతుల భార్య ప్రాణం పోతే సచ్చిరాజీవి సక్కంగా సర్గం ముడతదంటారయ్యా.
నన్ను చంపుతే చంపుతివి, అద్దద్దంటే నా ప్రాణము తీస్తారు గాని నా ప్రాణము తీసినాక మన పిల్లలు ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా మందిట్లో పొన్న కొడుకు రోజు నా బిడ్డ నాగమాల అవ్వలేని పోరగళ్ళు జిట్టుగల్ల పోరగళ్ళని ఆ కోతుల తీరు నానా కొట్టెల్లా కొడతారయ్యా. అయ్యా బాతుల తీరు నాదో కొట్టెల్లా కొడతారు నాదా. మన పిల్లలను మంది పెట్టేది నేను చూడరాను, కొట్టేది నువ్వు నేను చూడరాను. మన పిల్లలు కొట్టేటోళ్ళ చూడరాను, తిట్టేటోళ్ళ చూడరాను. నా తల మీద బరువు నీ తల మీద పెట్టి పోతన్నా, నా భుజం మీద కాబట్టి నీ భుజం మీద పెట్టి పోతన్నా. నాదయ్య నా ప్రాణము తీస్తాను గాని అయ్యా నా ప్రాణం వేయినాక మారులగ్గ వాడాకయ్యా మల్ల పెళ్లి చేసుకోకు, మరులగ్గ వాడతారాదో మరువాన వచ్చిందయ్యా మాటలెక్కువ అంటారు నాదా. మన కొడుకు నాగరాజు బిడ్డ నాగ మందు మాకు
అరే
మన పిల్లలకు మందు పెట్టి సంపుతుంది, మన పిల్లల చచ్చిపోతారు లేదు. నువ్వు మరలగ్గ వాడితే మందు పెట్టి చంపితే నా కన్న కడుపు గండి పోతుంది, కన్న కడుపు లోటు పోతుందో. మారులగ్గ వాడారాని నువ్వు మారులగ్గ వాడితే సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద నానా మారులగ్గ వాడనాని చేతుల చెయ్యేసి నా తల మీద చెయ్యి పెట్టి ఎడవ చెయ్యి పెట్టి ప్రమాణం చేసి నా గొంతులు పోయి నాదా నా మనసు నిమ్మలం అయితే.
ఆడిదాని పోడిదాని తొలుగుత పాదానికి ఉండేదాని మెత్త పంచకుండేదాని గుమ్మడి గొర్రెల బుక్కే గుర్రమాసం ఆడి ఐదుగురు చేసుకుంటా. నువ్వేం తెచ్చిన లంజవే, నువ్వేం తెచ్చిన లంజవే?
అంటారు.
10 తెచ్చినవా 5 తెచ్చినవా? మీ అవ్వగారు 3 పైసలు నులకలేడు కానీ నాకంట కట్టిర్రు. కుక్కలు కాదు ఇద్దరిని ఐదుగురిని చేసుకుంటా, నాకేం తక్కువ ఉన్నదే?
ఏం తక్కువ ఉన్నది?
ఐదుగురు వద్దే గట్ల అవుతారా మనిషి.
ఐదుగురు పోతారు, ఏం పోతారా?
మళ్ళా కొసకు మళ్ళా నీది
ఓ షాపొట్టు పాలు కాఫీ
ఏం తక్కువ ఉన్నది నాకు?
ఏం తక్కువ ఉన్నది?
ఏంది ఉన్నది?
ఎండున్నది, బంగారం ఉన్నది, రాజ్యం ఉన్నది,
బంగారం ఉన్నది, రాజ్యం ఉన్నది, రాజ్యానికి రాజును,
కొసకు మళ్ళా నీ
రాజ్యానికి రాజునే, దేశానికి దొరన్, రెడ్డిని ఇచ్చకు
దేశానికి దొరను, నేను రెడ్డిని, నేను పిచ్చకుంట్లోని.
కొసకు మళ్ళా పిచ్చకుంటూనే అవుతావు. అది లెక్కే.
పిల్లని చంపుకున్నాడు ఎవడైనా
ఎవడైనా పిచ్చకుంటాడే.
లెక్క
అది ఎరికే నాకు, ఎరికే ఈ కథ అంతా ఎరికే నాకు.
లెక్క
అంతేనా?
నాకు ఎరికే. మా కొడుకే డోలు కొట్టుడు.
ఆ కొడుకేనా?
కొడుకే
మరలగ్గ వాడకు మళ్ళీ పెళ్లి చేసుకోకుండా నా చేత నేను గంచె పట్టి వంట చేసుకొని తినాలి, నా బట్టలు నేను పిండుకోవాలి, నా అన్నం నేను వండుకోవాలి, పిల్లలు కాదన్నా నేను ఎవరు మగోడిని ఒక్కలేందే నలుగురు చేసుకుంటా, ఐదుగురు చేసుకుంటా.
మన కొంచెం పిచ్చకుంటాడే కాదు, మళ్ళీ నీకు ఉత్సవం వస్తుంది అది. అదే నువ్వు మొగడువా?
ఇక ఆడిదాని విను అన్నాడు కడిగం చేత పడ్డానమ్మా.